హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఆనియన్స్ని కట్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలా ఆనియన్ని 4 స్పూన్ ఒకటి పెట్టేసి ఇలా స్టవ్ మంట పైన కొంచెం హీట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేస్తే కళ్ళ వెంట నీళ్ళు అనేవి రావండి. ఇలా ఎన్ని కేజీల ఉల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా కట్ చేసేసుకోవచ్చు. కళ్ళ వెంట నీళ్ళు కూడా రావండి. ఇలా ఆనియన్ పై ఉన్నటువంటి తొక్క కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇలా ఒక్కొక్కసారి వాళ్ళు తెలియక లోపలికి బాత్రూమ్కి వెళ్ళిపోయి ఇలా డోర్ వేసేస్తూ ఉంటారు. అది లాక్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళు తీయాలంటే మళ్ళీ ఒక్కొక్కసారి తీయక వాళ్ళు భయపడుతూ ఉంటారు కదండి. అలాంటి టైంలో ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మళ్ళీ మనం ఆ డోర్ లాక్ అయిందనుకోండి, మళ్ళీ తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము, టెన్షన్ పడుతూ ఉంటాము. ఇలా లాక్ చేసేసుకున్నప్పుడు ఈ విధంగా మనం డోర్ పైన ఒక నాప్కిన్ వేసేసామనుకోండి, వారు లాక్ చేసుకున్నా కూడా ఆ డోర్ అనేది లాక్ అవ్వకుండా ఉంటుంది. సో మనకి ఎటువంటి టెన్షన్ లేకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా హీట్గా ఉన్నటువంటి కుక్కర్ పైన ఇలా గ్లాసు బోర్లించి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలా మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఒక్కోసారి గిన్నెలు ఎంత క్లీన్ చేసినా అవి క్లీన్ అవ్వకపోగా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. అలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇలా హీట్గా ఉన్నటువంటి కుక్కర్ పైన ఈ విధంగా అటువంటి గిన్నెలు కానీ గ్లాసులు కానీ బోర్లించామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటి బాక్సెస్ అయితే మనం ఏదైనా వస్తువులు కొన్నప్పుడు కానీ ఏదైనా కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి. ఇలాంటి బాక్సెస్ పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఒక బాక్స్ని తీసుకున్నానండి. ఈ విధంగా అడుగు భాగాన 4 మొల్ల డబుల్ ప్లాస్టిక్ టేప్ అయితే అంటించేశాను. ఇలా బాత్రూంలో పెట్టేసుకొని మనం బ్రష్ చేసిన తర్వాత ఇలా 3 హోల్స్ పెట్టుకుని ఆ హోల్స్లో ఇలా 4 అయినా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా 4 హోల్స్లో ఇలా బ్రషెస్ మనం యూజ్ చేసుకున్న తర్వాత బ్రషెస్ అన్నీ కూడా ఈ విధంగా ఇందులో పెట్టేసామనుకోండి, మూత పెట్టేసుకుంటాం కాబట్టి ఎటువంటి డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా బాత్రూంలో ఉంటుంది కాబట్టి మనం అందుబాటులో తీసుకొని ఇలా బ్రష్ చేసేసిన వెంటనే ఇలా క్లీన్ చేసి దీనిలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ అండి, వీడియో లైక్ నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఒక బాటిల్ తీసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చాకును కొంచెం హీట్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి బాటిల్లో ఇలా బ్రషెస్ కానీ టెంక్లెన్స్ కానీ ఈ విధంగా పెట్టేసుకుని మూత పెట్టుకుని మనం ఇలాగా బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ బ్యాగ్లో మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి, ఏదైనా ఊరు వెళ్ళాలనుకున్నప్పుడు కూడా ఈ విధంగా మనం బ్రషెస్ అన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్లో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక్కోసారి దానిపైన డస్ట్ పడుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలా ఒక బాటిల్లో అన్నీ కూడా పెట్టేసి ఈ విధంగా మూత పెట్టుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. మనం బ్రష్ పైన ఈ విధంగా డస్ట్ కానీ ఏమీ పడకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో అల్లం ఇలాగా కొంచెం కట్ చేసుకోవాలండి. తురుముకున్నా ఓకే, ఇలా కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఇలా అల్లంలో కొద్దిగా పేస్ట్ వేసుకోవాలండి. అది ఏ పేస్ట్ అయినా పర్లేదు, మీరు యూజ్ చేసుకునే పేస్ట్ ఏదైనా కూడా. ఇలా టూత్ పేస్ట్ కొంచెం వేసేసుకుని ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేసుకునేటట్లు కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ అవుతుంది కదా. ఒక 1 అవర్ పాటు పక్కన ఉంచేసి 1 అవర్ తర్వాత ఏదైనా మందంగా ఉన్నటువంటి ఒక కవర్ లాంటిది పెట్టేసి దానిపైన రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని ఇలా చాకు పెట్టి కానీ లేదంటే ఫోర్ స్పూన్ పెట్టి కానీ అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టేసుకున్నటువంటి ఈ బౌల్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఫ్రిడ్జ్లో మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుందండి. ఇలా ఈ బౌల్ని ఒక నైట్ అంతా ఉంచేసి మార్నింగ్ తీసేసామనుకోండి, ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ అంతా ఇది పీల్చుకుంటుంది కాబట్టి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి కవర్స్ గిఫ్ట్లా కవర్స్ ఇస్తూ ఉంటారు కదండి. ఆ కవర్స్ మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఒక కవర్ని తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. ఒక రౌండ్గా ఇలాగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా కొంచెం కట్ చేసేసుకొని ఇందులో మనం సరుకులు కొన్నప్పుడు కానీ కూరగాయలు తెచ్చుకున్నప్పుడు కానీ కవర్స్ వస్తూ ఉంటాయి కదండి. ఆ కవర్స్ అన్ని కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఆ కవర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, కిచెన్లో ఎక్కడైనా మనం ఈ విధంగా తగిలించేసామనుకోండి, అవసరమైనప్పుడు మనకి ఈ విధంగా కవర్స్ తీసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనకి అనుకోకుండా ఒక్కోసారి చెవుల్లో నొప్పి వచ్చేస్తూ ఉంటుంది కదండి. మనం ఎక్కువ ఎక్కువగా మెడిసిన్స్ వేసేస్తూ ఉంటాము. అలా మెడిసిన్స్ వేయకుండా ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది.
కాటన్ తీసుకొని కాటన్కి ఈ విధంగా శాస్త్రీ బామ్ కానీ అలానే జెండు బామ్ కానీ ఏదైనా ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా కాటన్కి అప్లై చేసేసి ఈ విధంగా చెవులో నైట్ పడుకునే ముందు ఈ విధంగా పెట్టేసామనుకోండి, పెయిన్ తగ్గిపోతుందండి. ఎటువంటి పెయిన్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా న్యాచురల్గా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ తెలుసుకుందాం. ఓల్డ్ సాక్స్ ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం, అలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా చేతికి పెట్టేసుకుని మన కిటికీల దగ్గర ఇలా విండోస్ దగ్గర డస్ట్ పట్టేసి ఉంటుంది కదండి, ఆ డస్ట్ ఈజీగా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఓల్డ్ సాక్స్ని మనం పచ్చడి చేసాలి కానీ ఇలా చేసాలు ఏదైనా స్టోర్ చేసుకున్నప్పుడు గ్రిప్పింగ్ లేక జారిపోతూ ఉంటాయి కదా, ఈ విధంగా సాక్స్ని పెట్టేసామనుకోండి చక్కగా గ్రిప్పింగ్గా పట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇలా సాక్స్ని ఇంకో రకంగా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా సాక్స్లు దువ్వెన పెట్టేసి ఇలాగా డోర్ సైడు ఈ విధంగా డస్ట్ అయితే ఉంటుంది కదండి, రబ్బర్ సైడు ఈ విధంగా చక్కగా డస్ట్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కాకరకాయలు కట్ చేసినప్పుడు చేదు లేకుండా ఉండాలంటే ఈ టిప్ని ట్రై చేయండి. ఇలా కాకరకాయ ముక్కలను కట్ చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసి ఇలా మొత్తం ముక్కలకు పట్టించేసామనుకోండి, చేదు లేకుండా మనం కర్రీ చేసుకునేటప్పుడు చక్కగా ఉంటుందండి. ఈ విధంగా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి 10 మినిట్స్ తర్వాత కర్రీ చేసుకున్నాం అనుకోండి, కాకరకాయ ఎక్కువగా చేదు లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కిచెన్లో మనం వంట చేస్తూ ఉంటాం కదా, ఇలా వంట చేస్తున్నప్పుడు చేతులతో ఎలా పడితే అలాగా ఇలా లైట్ని పట్టుకుంటూ ఉంటాం. దాని నిండా జిడ్డు అలానే డస్ట్ పట్టేసి ఉంటుంది కదా. మనం అప్పుడప్పుడు ఇలా లైటర్ని క్లీన్ చేసుకోకపోతే దానిపైన జిడ్డు డస్ట్ చాలా ఎక్కువగా పేరుకుని ఉంటుంది కదా. ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా లెమన్ తీసుకున్న ఒక హాఫ్ దానిపైన బేకింగ్ పౌడర్ వేసేసి ఈ విధంగా మొత్తం కూడా దానిపైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా క్లీన్ చేసిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి చక్కగా క్లీన్ అయిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా బేకింగ్ సోడా ఇలా మురుకును మొత్తం క్లీన్ చేయడంలో చక్కగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. డీప్ ఫ్రిడ్జ్లో ఇలాగ స్పెట్స్ పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మనం స్పెట్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, స్పెట్స్ పెట్టుకునేటప్పుడు మనం ఎంత క్లీన్ చేసినా కూడా అవి క్లీన్ అవ్వకపోగా అలా స్క్రాచెస్ కానీ అలాంటివి వస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక 5 మినిట్స్ వరకు ఇలాగా డీప్ ఫ్రిడ్జ్లో స్పెట్స్ పెట్టేసి తర్వాత ఇలాగ ఏదైనా ఒక క్లాత్ ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి స్పెట్స్లో వచ్చినటువంటి బాక్స్లో వచ్చినటువంటి క్లాత్ అయితే పర్లేదండి, లేదంటే కాటన్ క్లాత్ అయినా ఈ విధంగా క్లీన్ చేసేసుకొని తర్వాత మనం చక్కగా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి స్క్రాచెస్ కానీ డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. తర్వాత పెట్టుకుంటే మనకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఇలా మనకి స్పెట్స్ పై ఉన్నటువంటి స్క్రాచెస్ కానీ మరకలు కానీ ఇలా డస్ట్ కానీ పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ముందుగా నిమ్మకాయలని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టుకుని ఇలా ఒక్కొక్క నిమ్మకాయకి పేపర్ రోల్ చేసేసి ఇలా ఏదైనా ఒక కవర్లో వేసుకున్నా ఓకే, లేదంటే ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా మనకి నిమ్మకాయలు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఇలా ఒక్కొక్క నిమ్మకాయకి పేపర్ రోల్ చేసేసి ఏదైనా ఒక బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటాయండి. ఎందుకంటే మనకి న్యూస్ పేపర్ ఈ విధంగా రోల్ చేసి పెడుతున్నాం కాబట్టి తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి ఎటువంటి వాటర్ తేమ అనేది ఉండదు. కాబట్టి ఈ విధంగా నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎలా నిమ్మకాయలు స్టోర్ చేసుకుంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మిక్సీ మనం ఎంత క్లీన్ చేసినా మిక్సీ పైన డస్ట్, క్రీములు, మనకు తెలియని బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా మనం మిక్సీలో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మసాలాలు కానీ అలానే చట్నీలు కానీ పడుతూ ఉంటాం. దీనిపైన మనకు తెలియని క్రీములు అలానే బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకుని దానిపైన ఈ విధంగా కొంచెం సాల్ట్ వేసేసి కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ ఇలాగా శుభ్రంగా తేమ లేకుండా తుడిచేసుకున్నాం అనుకోండి, దీనిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే మరకలు కానీ పూర్తిగా రిమూవ్ అయిపోతాయి. ఎటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది కదండి, అటువంటి కూడా ఏమీ ఉండవండి. ఎందుకంటే సాల్ట్ వేసాం కాబట్టి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ తొలగిపోతాయి. ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీ ఎక్కువ రోజులు మనకి మన్నికైతే ఉంటుంది, ఎక్కువగా రిపేరింగ్ వచ్చే ఛాన్స్ అయితే ఉండదండి. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.